అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రామతీర్థం ఘటనపై సరే స్పందిస్తూ ఆయన ఎప్పటి నుంచో మరి ఆయన చేసిన మంచి కార్యక్రమాలు వాటిని ఎలాగా అణచాలనుకుంటున్నారో 18 నెలల తర్వాత ఆయనకి ఏదో తెలిసిన విషయాలు కొన్ని చెప్పారు. మరి ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు అన్న విషయాలన్నీ మనం పక్కన పెట్టేద్దాం. ముఖ్యమైన విషయం ఏంటంటే సిఐడికి సిబిసిఐడి అనే ఒక రాష్ట్ర ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పచెప్పడం జరిగింది. That is headed by Mister Sunil Kumar. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇదే సునీల్ కుమార్ గారు అంటే ప్రభుత్వం ఎంత చెప్తే అంత అన్నదే కొన్ని సందర్భాల్లో ప్రూవ్ అయింది. ఏంటంటే మరి రంగనాయకమ్మ గారి మీద కానీ ఇంకా మా స్నేహితుడు కిషోర్ చావుకు కానీ కారకులు అని కూడా గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే రూల్స్ పెద్దగా ఫాలో అవ్వకుండా రకరకాల కేసులు పెట్టేయటం, ప్రభుత్వం ఏం చెప్తే అది. అక్కడ అవినాష్ అనే ఒక వ్యక్తి సీఎం ఆఫీస్లో ఉన్నాడు, ట్రంప్ అవినాష్ అంటారు. So he's the man behind. ఇవన్నీ కూడా రేపు అవసరమైతే ఓపెన్ డిబేట్లో పెడితే అన్నీ చెప్తాను, that is not an issue. So as a cartel, అరే రాష్ట్ర హైకోర్టు జడ్జెస్ మీద అన్ని మాటలు మాట్లాడితే, సోషల్ మీడియాలో నానా చెత్తగా రాస్తే, కోర్టు ఆదేశిస్తే ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయరండి. సిబిసిఐడి ఎన్ని ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు? చివరికి ఆ సిబిసిఐడిని కోర్టు మందలించి ఇలా చేస్తే ఇంకా మీరు అనవసరం, your unfit అని చెప్పి సిబిఐకి ఇవ్వటం జరిగింది. పైగా ఇక్కడ దాపరికం లేకుండా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోకపోతే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. Mister Sunil Kumar is a follower of Christianity. I don't know whatever is there in his certificate, but is a Christian like our chief minister, like our home minister, like our director general of police. Is also a Christian. And ఇది హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడికి ఒకసారి కోర్టు చేత మరి ఇతను సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయట్లేదు, మరి ప్రభుత్వ పక్షాన్నే ఉన్నట్టుగా మరి అందరికీ కూడా అనిపించింది. ఎందుకంటే ఒక ఎవరో పెట్టిన కామెంట్ని ఫార్వర్డ్ చేస్తే కూడా ఉత్సాహంగా మరి కేసులు పెట్టే వ్యక్తి, హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా హైకోర్టుని పట్టించుకోని వ్యక్తి డెఫినెట్గా ప్రభుత్వం కనుసన్నల్లోనే పనిచేస్తారు అన్న అనుమానం అందరికీ ఉండటం సహజం. అలాంటి అనుమానం నాకు కూడా ఉంది ప్రజలతో పాటు. సో కాబట్టి ప్రభుత్వం ఏం చేసినా పారదర్శకతగా ఉండాలి. కాబట్టి ఈ కేసు ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి నిజంగా చిత్తశుద్ధితో ఇవ్వాలి అనుకుంటే, తను చెప్పినట్టు చేసే వ్యక్తులకు కాకుండా you create a separate agency and keep a non Christian and a non Reddy officer as the head, preferably a Brahmin officer or any other officer other than a Reddy and other than a Christian. ఎందుకంటే చాలామంది ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు అని అందరికీ తెలుసు. ఒక పర్టికులర్ వర్గం వారు ఇది చేస్తున్నారు అన్న అనుమానాలు ఉన్నాయి కాబట్టి మనం న్యాయం చేయటమే కాదు, న్యాయం చేసినట్టు కనపడాలి కూడా అన్న సూక్తిని ఫాలో అయ్యి please appoint an officer who is not a Christian and who is also not a Reddy to prove a point that the government is impartial. దయచేసి ఇమీడియట్గా ఆయన సింహంలా దూకి మరి అవినాష్ గారి ఆదేశాలు అందుకుని ముందే ఒక ప్రీ డిటర్మిన్డ్ స్కెచ్తో ఎవరిని వేసేయాలని చెప్పి డిటర్మిన్ చేసుకునే లోపే దయచేసి give it to an impartial man where there were no remarks by the court about the efficiency of that concerned officer. So దయచేసి ఒక మంచి అధికారిని, ఎందుకంటే ఈ విషయానికి, ఈ పర్టికులర్ విషయానికి సునీల్ కుమార్ గారు గొప్ప ఆఫీసర్ అవ్వచ్చు, అడిషనల్ డీజీ స్థాయి వ్యక్తి అవ్వచ్చు, బట్ ఈ విషయానికి, ఎందుకంటే ఇది ఈ సెన్సిటివ్ విషయానికి ఆయన సూట్ అవ్వరు అనేది మెజారిటీ మా హిందువుల అభిప్రాయం. సో కాబట్టి దయచేసి పారదర్శకత పాటించి appoint any other person other than a Reddy and other than a Christian. Thank you.